నమస్కారం, new Prajasakti news channel కి స్వాగతం. వరద బాధితులకు మూడు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం నందు టిడిపి నాయకులు శ్రీ గిరి గోవర్ధన చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు ఎల్ఈ జ్ఞానేశ్వర్ గౌడ్ మూడు లక్షల రూపాయలు, పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబుకు మూడు లక్షల రూపాయలు చెక్ రూపంలో అందించారు. ఈ సందర్భంగా జ్ఞానేశ్వర్ గౌడ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు సూచనల మేరకు వరద బాధితులకు తమ వంతు సహాయంగా అందిస్తున్నామని ఎల్ఈ జ్ఞానేశ్వర్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిద్దన్న గట్టు వెంకటేశ్వర్లు, మల్లికార్జున, బీసీ వెల్ఫేర్ చైర్మన్ నాగా సురేంద్ర, నాయకంటి హరి, చైతన్య తదితరులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా వరద బాధితులకు అండగా పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు నిలిచారు. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాలకు అండగా నిలుస్తూ నిత్యావసర వస్తువులు వరద ప్రభావిత ప్రాంతమైన భవానీపురంలో ఇంటింటికి స్వయంగా వెళ్లి బాధితులతో మాట్లాడి వారికి సహాయం అందించి మనోధైర్యాన్ని కలిగించడం జరిగింది. ఎమ్మెల్యే వెంట మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్ ఉన్నారు.
చింతపండు అన్ని వస్తువులు కలిసి ఒక ప్యాక్ మాదిరి తయారు చేసి ఈ కిట్లన్నీ కూడా రేపు చంద్రబాబు గారి నాయకత్వంలో విజయవాడలో పనిచేయడానికి నేను, అలాగే మా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, మంత్రి భరత్ గారు అందరూ కూడా, సోమిశెట్టి గారు అందరూ కూడా మేము వెళ్ళిపోయి ఈరోజు చంద్రబాబు గారు ఈరోజు ఉన్నారు కాబట్టి విజయవాడ బతికిందని మేము చెప్పగలం. ఎందుకంటే ఆ వరద వచ్చినటువంటి అంత పెద్ద వరదని ఈరోజు మనం డబ్బులు లేకపోయినా మనం అందరూ ప్రజల సహకారంతో, చంద్రబాబు గారి సహకారంతో ఈరోజు ఆదుకుంటున్నాం. కాబట్టి ప్రజలు ఇంత కర్నూలు జిల్లా ప్రజలు ఇంత ముందుకొచ్చి అందరూ కూడా విజయవాడ ప్రజలు ఆదుకున్నందుకు ఈరోజు కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలోన వాళ్ళు జెండా ఊపి ఉచితంగా అన్ని వస్తువులు ఇచ్చిరండి మీ తెలుగుదేశం తరఫున అని చెప్తే మేము బయలుదేరుతాం. Thank you.
అందరికీ నమస్కారం. మీ అందరికీ బాగా తెలుసు, కర్నూలు అంటే కరువు కాటకానికి పేరు ఒక బాగా ఎక్కడన్నా కరువు లేకపోయినా కర్నూలు హండ్రెడ్ పర్సెంట్ కరువు ఉంటుంది. అలాంటి కర్నూలు డిస్టిక్ నుంచి మరి కోటి రూపాయల పైన అందరూ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఇన్ఛార్జీలు అందరూ కలిపి మనం ఈడము. చాలా ఇక్కడ ఉన్న ప్రజల స్వభావం మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలా. మాకు సొంతంగా కూడా తినడానికి లేకున్నా కానీ ఆడ చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారు, విజయవాడ ప్రజల కోసము ఆయన తపన పడుతున్నారు అని చెప్పి ప్రతి ఒక్కరం కూడా ఒక్కొక్క వెయ్యి వెయ్యి కిట్లు పైన ప్లస్ క్యాష్ ఒక ఫస్ట్ ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు మేము రిలీజ్ చేసినాం. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి రిలీఫ్ ఫండ్ గా ఇవ్వడం జరుగుతుంది. మరి రాబోయే కాలంలో మరి ఇంకొకసారి చంద్రబాబు నాయుడు సార్ నుంచి ఏమన్నా ఒక ఆదేశం వస్తే హండ్రెడ్ పర్సెంట్ గా మరి ఇంకొకసారి రిలీఫ్ ఫండ్ కోసం మరి మేము తిరుగుతాము. ఆడ ఉన్న విజయవాడలో ఉండే ప్రజలందరూ కూడా ఆదుకుంటామని. ఇదిగో సార్ మీరేమంటారు? మరి ఎక్కువ మా కర్నూలు కర్నూలు బియ్యం అబ్బా ఎక్కువ తిన్నారు కాదు.
రెండు.